Hello everyone, welcome to RK tutorial. Friends, APPSC నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అఫీషియల్గా వెబ్నోట్ అయితే విడుదల చేశారు. మరి మరో 6 నోటిఫికేషన్లకు APPSC సిద్ధంగా ఉన్నట్లుగా, మరి వాటిని అతి త్వరలోనే విడుదల చేయబోతున్నట్లుగా మనకు అఫీషియల్గా ప్రకటించడం జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం చూద్దాం. ఈ వెబ్ నోట్ని మనకి APPSC board member అయినటువంటి పరిగె సుధీర్ గారు ట్విట్టర్ వేదికగా మరి దీన్ని విడుదల చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా, అందరూ కూడా గమనించాలి. సో గైస్, ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. ఎవరైతే గ్రూప్ 2 ఎగ్జామ్ తీసుకున్నారో ఆల్రెడీ మన యాప్ డౌన్లోడ్ చేసుకొని మరి గ్రూప్ 2 కోర్స్ తీసుకున్నారో, గ్రాండ్ టెస్ట్లు తీసుకున్నారో, ఈ రోజు నుంచి 150 మార్కులతో మెగా గ్రాండ్ టెస్టులు మన యాప్లో కండక్ట్ చేయడం అయితే జరుగుతుందండి. ఆల్రెడీ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వారు సో డైరెక్ట్ మీరైతే ఎగ్జామ్ అయితే రావచ్చండి. కొత్త వారైతే కొంచెం వెయిట్ చేయండి, ఓకేనా. ఈ రోజు కానీ రేపు కానీ మన యాప్కి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కొత్త వాళ్ళకైతే ప్రజెంట్ అవకాశం లేదు. ఆల్రెడీ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఉన్నట్లయితే కోర్స్ తీసుకోవచ్చు, ఓకేనా. సో గాయస్, ఇక్కడ చూడండి, Andhra Pradesh Public Service Commission Vijayawada web note. It is hereby informed that the commission has issued notification for the following recruitment on 9/2/2024 and the notifications are available on the commission's website అంటూ క్లియర్గా మెన్షన్ చేశారు. మరి ఇక్కడ చూడండి, మొత్తం 6 నోటిఫికేషన్లలో 33 ఖాళీలను అయితే భర్తీ చేయబోతున్నారు. Okay, analyst grade 2 in AP Pollution Control Board general recruitment 18 ఖాళీలండి, ఓకేనా. డేట్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి 19 మార్చి 2024 నుంచి 8 ఏప్రిల్ 2024 వరకు అప్లై చేసుకోవచ్చు. Next, assistant director in town country planning service, చాలా మంచి ఉద్యోగాలు అండి ఇవి, చాలా రేర్గా వస్తాయి కూడా. ఓకే, మొత్తం 7 ఖాళీలు ఉన్నాయి. 21 మార్చి నుంచి 10 ఏప్రిల్ వరకు అప్లై చేసుకోవచ్చు. లైబ్రేరియన్ మెడికల్ ఎడ్యుకేషన్, ఎవరైతే బిఎల్ఐసి, ఓకే, ఎంఎల్ఐసి, సిఎల్ఐసి చేశారో వారికి అవకాశం ఉంటుందండి. ఇది మొత్తం 4 ఉన్నాయి. 27 మార్చి నుంచి 16 ఏప్రిల్ వరకు అప్లై చేసుకోవచ్చు. Next, assistant tribal welfare officer అండి, చాలా మంచి ఉద్యోగం ఇది కూడా. Assistant tribal welfare officer in AP tribal welfare services ఒకటి మాత్రమే ఉందండి, చాలా పెద్ద జాబ్ ఇది కూడా. 27 మార్చి నుంచి 16 ఏప్రిల్ వరకు అప్లై చేసుకోవచ్చు. Okay, assistant director in welfare of differently abled transgender and senior citizen services general limited అంటూ రిలీజ్ చేశారు. 2 ఖాళీలు ఉన్నాయండి. 1 ఏప్రిల్ నుంచి 21 ఏప్రిల్ లోపు అయితే అప్లై చేసుకోవచ్చు. Assistant chemist in AP ground water services limited ఒకటి ఉంది. 1 ఏప్రిల్ నుంచి 21 ఏప్రిల్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు అంటూ క్లియర్గా మెన్షన్ చేశారు. The eligible candidates may apply online after satisfying themselves as per the terms and conditions of the notification through the chairman's website అంటూ క్లియర్గా మెన్షన్ చేశారు. సో వీటికి అప్లై చేయడానికి ఇంకా చాలా టైం అయితే ఉంది ఫ్రెండ్స్, ఓకేనా? వన్స్ ఫుల్ నోటిఫికేషన్ విడుదల చేయగానే ఎవరు అర్హులు, సిలబస్ ఏంటి, అన్ని వివరాలు కూడా మనము క్లియర్గా చూద్దాము. Okay, thank you guys, thank you for support. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వెబ్ నోట్ని మన వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. Thank you.